ఇడ్లీ దోశకి ఎప్పుడు రొటీన్గా శనగకాయ గింజల చట్నీ, కొబ్బరి చట్నీ కాకుండా ఇలా beerkaya chutney ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో కడాయిలో ముందుగా ఆయిల్ వేసుకుని సాసులు చిట్పట్లాడిన తర్వాత శనగకాయ గింజలు వేయించుకోవాలి. శనగ గింజలు మంచిగా వేగిన తర్వాత మీడియం సైజులో కట్ చేసుకోండి ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నిటిని కూడా వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు కొంచెం జీలకర్ర, ఉప్పు, పసుపు, హింగు కూడా వేసుకుంటున్నాను. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా మంచిగా ఇలా ఫ్రై అవ్వాలన్నమాట. ఇలా మగ్గిన తర్వాత మీడియం సైజులో కట్ చేసుకోండి బీరకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. బీరకాయ ముక్కలు ఎన్ని వేసుకున్నా కూడా టేస్ట్ అద్దరిపోతుంది అనమాట, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే కొంచెం ఉప్పు మళ్ళీ వేసుకున్నాను. మళ్ళీ నీట్గా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఒక మీడియం సైజ్ టొమాటోలు రెండు అయితే వేసుకున్నాను. టొమాటోలు స్కిన్ అంతా మగ్గుతుంది కదా, అప్పటిదాకా ఇలా వేయించుకోవాలన్నమాట. కొంచెం వాటర్ అయితే రిలీజ్ అవుతుంది. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక పిడికిడంత కొత్తిమీరని కాడలతో పాటు కట్ చేసి వేసేసుకోవాలన్నమాట. ఒక రెండు నిమిషాలు ఇలా ఫ్రై చేస్తే సరిపోతుంది. అండ్ ఇది చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఇడ్లీకి పట్టేస్తున్నాను. అండ్ చట్నీ చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. ఇంట్లో అందరికీ బాగా నచ్చేసింది. మీ ఇంట్లో కూడా అందరికీ నచ్చిందా కామెంట్లో మెన్షన్ చేసేయండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటిదాకా బాయ్ బాయ్.